రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. పోయిన నెల జూలై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పదకొండు బోర్లు డ్రిల్లింగ్ చేయించడం జరిగింది సర్వే ద్వారా. ఈ పదకొండు బోర్వెల్స్లలో యాదాద్రి భువనగిరి జిల్లా, హైదరాబాద్, నల్గొండ జిల్లా పరిధిలో డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. ఈ పదకొండు బోర్లలో ఒక బోర్ ఫెయిల్ అయింది. ఇస్కిల్లా, రామన్నపేట మండలం, యాదాద్రి భువనగిరి జిల్లాలో డ్రై ఫోర్లు వచ్చి ఫెయిల్ అయింది. అదొకటి. మిగతా పది బోర్లు సక్సెస్ అవ్వడం జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా పంతంగి గ్రామంలో జీవన్ రెడ్డి, వెంకరెడ్డి వాళ్ళు రిలేటివ్స్. వాళ్ళు యూట్యూబ్లో చూసి నాకు ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్వే చేయించడం జరిగింది. అంటే వాళ్ళ వాళ్ళకున్న బోర్లు తక్కువ వస్తున్నాయి. వెంకరెడ్డి సైట్లో అయితే అసలు బోర్లు వేసినా కూడా ఫెయిల్ అయినాయి. వాళ్ళు మనల్ని పిలవడం జరిగింది. వెళ్ళి సర్వే ద్వారా సర్వే చేసి సక్సెస్ చేయించాను. వాళ్ళకి బోరు బండ్లు కూడా ఉన్నాయి. వాళ్ళకి మీరు ఒకవేళ బోర్వెల్స్ మీ దగ్గర వేయించుకోవాలనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. జీవన్ రెడ్డి గారి నెంబర్ వచ్చేసి double seven zero double two double seven four zero seven. అంటే సుమన్ సర్వే చేస్తే ఏ విధంగా ఉంది, సక్సెస్ రేట్ ఏ విధంగా ఉందని మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా ఓపెన్గా ఉండాలి. భూమి లోపల దాగి ఉన్న నీటి జాడని కనిపెట్టడం అంత ఆషామాషి కాదు. సో కాబట్టి రైతులకి సందేహాలు ఉంటాయి. మరి మీరు మేము సార్ అక్కడ సక్సెస్ అయింది, ఇక్కడ సక్సెస్ అయింది, మస్తు నీళ్ళు పడ్డాయి అని చెప్పి మేము వీడియోలు పెడుతున్నాం. అవి ఎంతవరకు కరెక్ట్ కాదు అని తెలుసుకోవాలంటే మీకు కూడా ఉంటుంది కదా. సైన్స్ ద్వారా నమ్మాలి, సైన్స్ వైపు అడుగులేయాలన్నది నా తాపత్రయం. అంతకుమించి నేను ఎవరిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం నాకైతే లేదు. ఇంకోటి, జీవన్ రెడ్డి గారు ఒక బోర్ వేశారు, అది రెండు ఇంచులు వాటర్ పడ్డది. అదే విలేజ్లో వెంకరెడ్డి అనే బోర్వెల్ డ్రిల్లర్ వేశాడు, eight zero double nine double six double seven double nine. వీళ్ళు విదేశాల్లో కూడా బోర్ డ్రిల్లింగ్ చేసు బోర్ డ్రిల్లింగ్ బిజినెస్ ఉంది వీళ్ళకి. అతను కూడా రెండు బోర్లు వేస్తే ఒకటి రెండు ఇంచులు పడ్డది, ఒకటి ఇంచున్నర పడ్డది. తర్వాత హైదరాబాద్లో అనీష్ కుమార్ అనే ఒక రియల్ ఎస్టేట్ చేసే యువ బిజినెస్ మ్యాన్ ఇంటి ముంగట బోర్ డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. అది ఇంచున్నర పడ్డది. అతని ఫోన్ నెంబర్ వచ్చేసి double nine four nine one double eight one double two, west మారేడ్పల్లిలో road ఎదురుగానే ఉంటుంది. ఇంకోటి దుప్పెల్లి రైస్ మిల్ ఓనర్ పేరు శ్రీనివాస్, యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలో. వాళ్ళు గడిచిన పదేళ్లలో మస్తు బోర్లు వేశారు. కానీ ఎక్కడ రకరకాల ప్రయోగాలు చేసినా కూడా సరైన సఫిషియెంట్ వాటర్ రాలేదు. ఎప్పుడు వచ్చినా హాఫ్ ఇంచు రావే వచ్చేది. అంటే వాళ్ళు నూట ఇరవై నూట ముప్పై ఫీట్ల నీళ్ళు రాకుండా తీసేసేది. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా అక్విఫర్ జోన్స్ అనేవి పైన ఉన్నాయని జోన్ ఆఫ్ ఎరేషన్ ఏరియాలు ఉన్నాయని ఎండిపోయినాయి. డీపర్ జోన్లో ఉన్న ఫ్రాక్చర్ జోన్స్ ఉంటే వాటిని కనిపెట్టే అవకాశం ఉందంటే ఈ సైన్స్ ద్వారా కనిపెట్టవచ్చు. మూడు వందల యాభై ఫీట్లు వేశారు. అతని ఫోన్ నెంబర్ వచ్చేసి మూడు ఇంచుల వాటర్ పడ్డది, nine six four zero seven eight three one four five Srinivas. ఇంకోటి పర్వతాలు అనే యాచారంలో అతను రెండు బోర్లు అతను సక్సెస్ అయ్యాయి. ఇసుకెళ్ళలో ఒకటి ఫెయిల్ అని చెప్పా కదా. బసంతపురం రాజపేటలో ఆయన నెంబర్ ఇచ్చాను. డిండి చేపల చెరుకు.